ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండం 20వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజల మొరను ఆలకిస్తూ వచ్చినట్లుగా ఇక్కడ చూడగలం. ఎందుకనగా ఎప్పటికీ మనం బంధకాల్లో మగ్గిపోవడం దేవాతి దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తాను మిమ్మల్ని స్థిరపరిచి బలపరిచి పూర్ణులుగా చేయునని మొదటి పేతురు 5వ అధ్యాయం 10వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడు మనకు అనుగ్రహించే శ్రమలు, బాధలు, శోధనలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఒక మంచి ప్రార్థన యోధునిగా నిన్ను సిద్ధపరచుటకే అనే సత్యాన్ని మర్చిపోవద్దు. దేవుడు నీ మూలుగును, నీ బాధను, నీ శోధనను, నీ వెళుతున్న ఆ యొక్క పరిస్థితులన్నిటినీ ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, ఈ విషయాలన్నిటినీ గమనించి నీ జీవితంలో ఇశ్రాయేలుకు దేవుడు విమోచకుడనే సత్యాన్ని మర్చిపోవద్దు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల మధ్యకు మరి తన దాసుడైన మోషేను పంపించినట్లుగా ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారిని నీ యొద్దకు దేవుడు పంపిస్తుంటున్నాడు. నీవు పడి ఉన్న ఆ స్థితిలో నుంచి దేవుడు నిన్ను విడిపించి నిలబెట్టేవాడుగా ఉంటాడు. యోసేపు గోతిలో పడిపోయినప్పటికీ దేవుడు యోసేపును గోతిలో నుంచి విడిపించి మరి ఐగుప్తు సింహాసనం మీద నిలబెడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి స్నేహితుడా, సహోదరి, యిర్మీయాను కూడా గోతిలో పడవేసినప్పుడు అక్కడి నుంచి దేవుడు లేపి తిరిగి తన ప్రజలతో మాట్లాడుతూ వచ్చినాడు. దేవుడు నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించాలని కోరుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడని 84వ కీర్తనలో ఉంది. యథార్థమైన హృదయంతో మరి రూతు నయోమిని వెంబడిస్తుంది కనుక దేవుడు రూతు యొద్దకు వచ్చి రూతును ఆశీర్వదించినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నీ యొద్దకు రావాలంటే మనము ఆయన యొద్దకు రావాలి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఉన్నపాటున దేవుని యొద్దకు నిన్ను నీవు తీసుకొని రాగలిగినట్లయినా దేవుడు నీ శోధనలన్నిటిపై దేవుడు విజయం ఇచ్చి దేవుడు నీకు కృపను అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రతి పరిస్థితులు, ప్రతి ఒక్క చింత, బాధ, వేదన అన్నీ కూడా ప్రభుపై మోపి నిశ్చింతగా ఉండి విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉన్న పందెపు రంగంలో పరిగెత్తాలని ప్రభు కోరుతున్నాడు. ప్రభు దీవించు.